నేను కర్నూలు డిస్టిక్ నుంచి వచ్చాను.
ఎక్కడి నుంచి అండి?
కర్నూలు డిస్టిక్.
సరే, ఈ రోజు ఇంతమంది రిక్రూట్మెంట్ అవుతుంది, మీకు ఎలా అనిపిస్తుంది? ఇంతమంది
అది చాలా హ్యాపీయెస్ట్ మూమెంట్ అని అనుకోవాలి. ఎందుకంటే చాలా సంవత్సరాలు, ఒక సంవత్సరం కాదు, రెండు సంవత్సరాలు కాదు, దాదాపు త్రీ ఇయర్స్ కంప్లీట్ అయిపోయింది. అప్పటి నుంచి వెయిట్ చేస్తున్నాం. చెప్పాలంటే చాలా సంవత్సరాల నిరీక్షణ ఈ రోజుకి మేము తెరపడిందని అనుకుంటున్నాము. చాలా హ్యాపీ మూమెంట్ మాకు ఇది.
అంటే మీ పేరెంట్స్ కూడా కష్టపడి ఉంటారు కదా మీతో పాటుగా, వాళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారు?
నిజంగా చెప్పాలంటే మా పేరెంట్స్, మేమైతే ఎంత కష్టపడ్డామో మా ద్వారా వాళ్ళు చాలా కష్టపడ్డారు. అంటే మేము మెంటల్గా ఫిజికల్గా ఎంతో ఎంతో స్ట్రగుల్ ఫీల్ అయ్యాము. మేము మీ ప్రిపరేషన్లో స్ట్రగుల్స్ ఫీల్ అవుతుంటే వాళ్ళు మమ్మల్ని చూసి స్ట్రగుల్ ఫీల్ అయ్యేవాళ్ళు. అంటే ఇన్ని సంవత్సరాల నుండి ఎటువంటి జాబ్ లేకుండా ప్రిపరేషన్ ప్రిపరేషన్ అనుకుంటూ అట్లానే టైం వేస్ట్ చేస్తున్నాడు అనేసి చాలా చాలా మంది పక్క వాళ్ళు కూడా చాలా మంది చెప్పేవాళ్ళు కదా. సో దాన్ని బేస్ చేసుకుని వాళ్ళు ఫీల్ అయ్యేవాళ్ళు అనమాట. చెప్పేవాళ్ళు ఒక్కొక్కసారి ఎందుకు లేరా, ఎందుకు సంవత్సరాలు సంవత్సరాలు ఎందుకు కూర్చుంటావు, స్టాప్ చేసేది వేరే జాబ్ చూసుకోమని. బట్ డిపార్ట్మెంట్ ఉన్న ప్యాషన్, ఈ యూనిఫామ్ వేసుకోవాలనే ఆ కోరిక, ఆశ ఎప్పటికీ మనకి ఉంటుంది కదా. వాళ్ళు ఎంత చెప్పినా కూడా అది మనం వదలలేకపోయాము. ఫైనల్గా దానికోసం అట్లా చదువుకుంటూనే ఉన్నాము. ఈ సంవత్సరం ఎన్ని సంవత్సరాలైనా మాకు ఫైనల్ లిస్ట్లో అంటే మేము సెలెక్ట్ అవ్వాలి అనే ఆశతో కోరికతో చదువుకున్నాం కాబట్టి ఫైనల్గా ఈ రోజు మనం ఇక్కడ రావడం జరిగింది.
అంటే అంటే మీరు రిజల్ట్ వచ్చిన తర్వాత ఏమనుకున్నారు ఒక్కసారి మీరు చూసి రిజల్ట్ ఫైనల్?
నేను నేను మా Kurnool district civil constable select అయ్యాను అనమాట. నేను లిస్ట్లో నేమ్ చూసుకున్నప్పుడు నాకు చెప్పాలంటే హ్యాపీ టియర్స్ సార్, ఈ ఆనంద బాష్పాలు అంటారు కదా, నాతో పాటు మా పేరెంట్స్ కళ్ళలో చూశాను. అది చాలా నాకు ఒక ప్రౌడ్ మూమెంట్ అనుకుంటాను. అదొక అదొక నా కళ్ళలో ఎప్పుడు తిరుగుతూనే ఉంటుంది.
అంటే మీ పేరెంట్స్ ఎంతో ఆశతో నేను చేద్దామని అనుకుంటారు, మీరు కూడా దానికోసం ఆశయం కోసం పోరాడి ఉంటారు.
అవును, వాళ్ళకంటూ వాళ్ళకి ఖచ్చితంగా ప్రతి ప్రతి ఒక్క తల్లిదండ్రులకి వాళ్ళ కొడుకు ప్రయోజనం రావాలని కోరుకుంటుంది. అలాగే మా పేరెంట్స్ కూడా ఎన్నోసార్లు నన్ను ఎన్ని ఎలాంటి సిచ్యువేషన్ ఉన్నా కూడా వాళ్ళు తిన్నా తినకపోయినా నన్ను ప్రతి సందర్భంలో కూడా సపోర్ట్ చేసుకుంటూ వచ్చారు. నాకు మ్యారేజ్ అయింది, నాకు ఇద్దరు కిడ్స్ ఉన్నారు. ఈవెన్ నా వైఫ్ కూడా, నా సిస్టర్స్ వాళ్ళందరూ కూడా, మా ఫ్రెండ్స్ కూడా ఉన్నారు, చాలా మంచి ఫ్రెండ్స్ ఉన్నారు. వాళ్ళందరూ కూడా నాకు సపోర్ట్ చేశారు. వాళ్ళందరూ సపోర్ట్ వల్లనే నేను ఇంత దూరం రావడం జరిగింది.
అంటే ఇప్పుడు మీ వైఫ్ మీ సపోర్ట్ ఎలా ఇచ్చింది అనుకుంటున్నారు? మీ
వైఫ్ చెప్పాలంటే చాలా మంది ఇప్పుడు నా మ్యారేజ్ త్రీ ఇయర్స్ పైన అయింది. ఏ వైఫ్ అయినా కానీ జాబ్లెస్గా ఉన్నామంటే ఎవరు ఒప్పుకోరు. బట్ తను మాత్రం జాబ్లెస్గా ఉన్నాను కూడా ఏం లేదు, మీ ప్రిపరేషన్ కంటిన్యూ చేయండి, మనకంటూ ఒక రోజు వస్తుంది, మీరు ఖచ్చితంగా మీ ఇష్టం మీ ప్రిపరేషన్ స్టాప్ చేయొద్దు, మనకి ఎన్ని అడ్డంకులు వచ్చినా కూడా దానికోసం అనేది మీరు స్టిక్ ఆన్ ఉన్నారు ఉన్నారు కాబట్టి అది మీ కోరిక మీ కాబట్టి దాన్ని మాత్రం మీరు మీరు వదలకండి, ఎలాంటి సిచ్యువేషన్ వచ్చినా కూడా అనేసి తను సపోర్టివ్గా ఉండింది. ఈవెన్ మా పేరెంట్స్ కూడా సేమ్ అదే విధంగా.
అంటే ఇప్పుడు మీరు పెళ్లి చేసుకున్నారు, ఆ టైంలో అడిగుంటారు ఏం ఉద్యోగం చేస్తున్నారు?
అవును, అప్పటికి నేను ఒక స్కూల్ టీచర్గా వర్క్ చేశాను ప్రైవేట్లో. అది అది బేస్ అది అయినా నేను నేను చెప్పాలంటే నాకు పెళ్లి సంబంధం కుదిరినప్పుడు ఎటువంటి జాబ్ లేదు నాకు. మా మామయ్య వాళ్ళు నాకు ఎటువంటి సోర్స్ లేకపోయినా నన్ను నమ్మి నన్ను అమ్మాయి ఇచ్చారు.
అంటే ఇప్పుడు గవర్నమెంట్ ఉద్యోగం వచ్చిన తర్వాత మీ మామగారు కానీ మీ మీ మిస్సెస్ కానీ వాళ్ళ ఫీలింగ్ ఎలా ఉందంటారు?
అవును. వాళ్ళు చెప్ప ఇప్పుడు మా మామయ్య మా మామయ్య తరపు అంటే మా మామయ్య రీసెంట్గా డెత్ అయ్యారు. బట్ మా వాళ్ళ ఫ్యామిలీ అందరూ చాలా హ్యాపీ.
ఉమ్,
మా పే- మా వైఫ్ కానీ వాళ్ళ తరపున బంధువులు కానీ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు.
ఉమ్, ఉమ్. సరే, ఇప్పుడు నువ్వు ఈ రిక్రూట్మెంట్కి వచ్చావు, రిక్రూట్మెంట్ అయ్యావు, అయిన తర్వాత మీకు ఫైనల్గా అవుట్ వస్తారు, ఏదైతే కానిస్టేబుల్ పాసింగ్ అవుట్ వస్తారు, అప్పుడు మీరు ఓత్ చేసి వస్తారు, దానికి ఓత్తుకి కట్టుబడి ఉంటావు నువ్వు?
పాసింగ్ అవుట్ అవుతాను. అవును సార్. అవును సార్. డెఫినెట్గా సార్, డెఫినెట్గా సార్.
ఆ,
ఎందుకంటే మనం అలాంటి పోయి పోయేది మనకు కొంచెం రెస్పాన్సిబిలిటీ ఉన్నటువంటి ఒక యూనిఫామ్ జాబ్ కాబట్టి ఖచ్చితంగా దాన్ని స్టిక్ ఆనే ఉండాలనేది నేను ఎప్పుడు కోరుకుంటాను.
ఉమ్, ఉమ్,
అది నా నాకు అది ఒకరు చెప్పాల్సిన అవసరం లేదనుకుంటాను నేను. ఎందుకంటే ఒకరు నేర్పించకూడదు. మనకి యూనిఫామ్ సర్వీస్లో ఉన్నామంటే ఒకరు చెప్పేంత వరకు కాకుండా మనం ఏదైతే ట్రైనింగ్ సెంటర్లో నేర్చుకుంటామో దాన్ని కట్టుబడి ఉండాలనేది నేను అనుకుంటాను సార్.
ఉమ్. అంటే సమాజంలోకి వచ్చి నీకంటూ ఒక రెస్పాన్సిబిలిటీ వస్తుంది రేపు పొద్దు నుంచి.
ఆ, అవును అవును సార్.
ఆ రెస్పాన్సిబిలిటీకి ఫీల్ అవ్వడానికి నువ్వు ఎలా గర్వంగా ఫీల్ అవుతావు? కా పోలీస్ అంటే సమాజంలో ఈ రోజుల్లో కొంచెం తక్కువ ఉన్నా సరే రేపొద్దున బయటకు వచ్చిన తర్వాత నువ్వు దానికి ఏ- ఎలా మెరుగులు దిద్దుకొని నీ నీ నీలో నువ్వు మా- మార్పులు చేసుకుంటావు?
అదే సార్, ఇప్పుడు నేను ఎప్పుడైతే మా సొసైటీలోకి వస్తానో ఒక డిపార్ట్మెంట్ ఆఫీసర్గా, అప్పుడు ఖచ్చితంగా సొసైటీలో అంటే మా సుపీరియర్స్ ఆఫీసర్స్ కానీ లేకుంటే నా తోటి ఆఫీసర్స్తో కలిసి చూసి కొన్ని నేర్చుకుంటాను సార్ ఖచ్చితంగా. ఎందుకంటే మనకి ఎప్పటికప్పుడు బిల్డ్ అవ్వ బిల్డ్ అవ్వాలి, నేర్చుకోవాలి. నేర్చుకుంటేనే మనకు దానికంటూ ఒక రెస్పెక్ట్ ఉంటుంది. మనం ఏదో మనం ఫస్ట్ నుంచి అట్లా ఒకటే విధంగా ఉండడం అనేది కరెక్ట్ కాదు. ఎందుకంటే మనం ఏదో మిస్టేక్ చేసినా ఒక సుపీరియర్ ఆఫీసర్ మనకు చెప్పినప్పుడు దాన్ని తీసుకోవాలి. ఏదైనా మనం మనం ఏదైనా అడ్వైస్ ఇచ్చినా కూడా ఒక- ఒక సుపీరియర్ ఆఫీసర్ తీసుకునేటట్టు మనం ఉండాలనుకుంటాను సార్.
అంటే సత్యమేవ జయతే అంటారు, ఆ సత్యమేవ జయతే మీద నిలబడతావా?
అవును సార్. యా, డెఫినెట్గా సార్, డెఫినెట్గా సార్.
ఆ.